తప్పు చేసిన కొడతా ఉంటాడు. తండ్రి ఎన్ని కొట్టినా, ఎన్ని మాటలన్నా, ఎంత కొట్టినా ఆ కొడుకు తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడో. దైవజనుడైన పౌలు గారు హెబ్రీ పత్రికలో అంటాడు కదా, తండ్రి తాను ప్రేమించు కుమారులను గద్దించినట్లుగా అని రాసి ఉంది కదా. తండ్రి తాను ప్రేమించిన కుమారులను దండించినట్లుగా. తండ్రి ఎంత కొట్టినా ఒకరోజు అలుగుతాడు కొడుకు, రెండు రోజులు అడుగుతాడు కొడుకు, మూడో రోజు వచ్చి నానా అని చేయి చాస్తాడు. బిడ్డ, నువ్వు ఒక ఆత్మీయుడివైతే, నిజంగా దేవుని వాక్యాన్ని నువ్వు ప్రేమించేవాడివైతే, సేవకుడా, ఇలాంటి మనసుతో మనం బ్రతుకుదాం. విశ్వాసి, ఇలాంటి మనసుతో మన సంఘాల్లో మనం బ్రతుకుదాం. మనం నిలవబడదాం, సంఘాన్ని నిలవబెడదాం. మనం బ్రతుకుదాం, సంఘాన్ని బ్రతికించుదాం. మరలా చెప్తాను, శరీర సంబంధమైన బంధం కంటే ఆత్మ సంబంధమైన బంధం గొప్పది. భార్య 100 మాటలన్నా ఓర్చుకుంటావు, సేవకుడు ఒక్క మాట అంటే ఓర్చుకోలేవు. ఆలోచించు. కడుపున పుట్టిన బిడ్డలు ఎన్ని మాటలన్నా నా కొడుకు అని పరిగెత్తుతావు. ప్రేమించేటప్పుడు ప్రేమించి, గద్దించేటప్పుడు గద్దించి, హెచ్చరించేటప్పుడు హెచ్చరించి, వాళ్ళ ఆత్మలను నువ్వు జాగ్రత్తగా కాయాల్సినటువంటి బాధ్యత ఒక సేవకులుగా మన భుజస్కంధాల మీద ఉంది. సేవకుడు ఆత్మలను కాయకుండా ఆ విశ్వాసి తప్పుడు త్రోవలోకి వెళ్తున్నాడు అని నీకు తెలిసినా, ఆ సహోదరి తప్పుడు త్రోవకు వెళ్తుందన్న సంగతి నీ చెవున పడినా, వాళ్ళను గద్దిస్తే నా సంఘం వదిలిపెడతారేమో, వాళ్ళను హెచ్చరిస్తే నన్ను చెడుగా అనుకుంటారేమో అని ముఖస్థుతి చేసి పాపం జరుగుతున్న స్థలాన్ని దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తిస్తున్న ఆ వ్యక్తుల ఆత్మను సరిగ్గా కాయకుండా, హెచ్చరించకుండా, గద్దించకుండా, బుద్ధి చెప్పకుండా మనం వెళ్తే ఆ ఆత్మల విషయమై దేవుని ఎదుట మన ఉత్తరవాదులమవుతాం. ఈ సంగతి పౌలు గారు గుర్తించి, మా నిరీక్షణ మీరే అయ్యా, విశ్వాసి మీకు ఎలా నిరీక్షణ అవుతాడు? ఆ విశ్వాసిని మేము జాగ్రత్తగా కాపాడితే, దేవుని వాక్యం పెంచి, దేవుని వాక్యం చెప్పి, ఆదరించి, హెచ్చరించి, బుద్ధి చెప్పి, ఆ వ్యక్తిని సరిచేసి ప్రభు ఎదుట మేము నిలవబడితే ఆయన ఎదుట మా విశ్వాసులే మాకు మహిమగా మారతారు. విశ్వాసులారా, మీ ఆత్మల విషయమై సేవకులుగా మేము ఉత్తరవాదులం. అందుకనే ఎక్కడైనా సేవకుడు సంఘంలో లోపం కనపడితే దిద్దుబాటు చెయ్యాలి. దిద్దుబాటు చేసినప్పుడు, అందుకనే పౌలు గారు అంటాడు, కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్నిసార్లు సేవకుడు దిద్దుబాటు చేయలేకపోవటానికి కారణం ఏంటంటే విశ్వాసులు ఎక్కడ తిరుగుబాటు చేస్తారేమో అన్న భయం.
వాక్యం వింటున్న విశ్వాసి, మీ సేవకుడు స్వతంత్రంగా వచ్చి నిన్ను గద్దించగలుగుతున్నాడా? గద్దించగలిగితే యోగ్యమైన విశ్వాసివి, వెండి బోధి వంటి వాడివి. ఒక చిన్న మాట అంటే ముఖం మార్చుకునే మనస్తత్వం అనేది నీలాంటి వాడు సంఘానికి ప్రమాదం. సేవకుడికి హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పే ఆ స్వతంత్రత నీవివ్వకపోతే పడిపోయేది నీవే కాదయ్యా, ప్రత్యక్ష గుడారానికి ప్రమాదం ఉంది. జీవం కలిగిన దేవుని సంఘం అవమాన పాలైపోయే పరిస్థితి ఉందని ఓ దైవ సేవకుడిగా దైవావేశంతో ఆనబెట్టి ఈ మాట చెప్తూ ఉన్నాను.